పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ యేసు పవిత్ర నామం ఈ యొక్క పండుగను కొనియాడుతూ ఉండగా, ఈనాటి మొదటి పఠనము పునీత యోహాను రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 26వ వచనం నుండి 3వ అధ్యాయం 6వ వచనం వరకు, యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనం నుండి 34వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని మనం క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే, మరునాడు యేసు తన యొద్దకు వచ్చుట చూచి యోహాను, ఇదిగో లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల, నా తరువాత ఒక మనుష్యుడు రానున్నాడు, ఆయన నాకంటే శ్రేష్ఠుడు, ఏలైనా ఆయన నేను జన్మింపక పూర్వం నుండి ఏ ఉన్నవాడు అని నేను పలికినది ఈయనను గురించియే. ఈయనను ఇజ్రాయేలునకు ఎరుక చేయుటకై నేను నీటితో బాప్తిస్మం ఇచ్చుచున్నాను, కానీ నేను ఆయనను ఎరుగనైతిని అని పలికెను. యోహాను ఆత్మ పావురం వలె పరమండలం నుండి దిగివచ్చి ఆయనపై నిలిచి ఉండుట చూచితిని. నేను ఆయనను ఎరుగను, కానీ నేను ఆయనను ఎరుగనైతిని. ఆత్మ పావురము వలె పరమండలం నుండి దిగివచ్చి ఆయనపై నిలిచి ఉండుట చూచితిని. నేను ఆయనను ఎరుగనైతిని, కానీ నీటితో బాప్తిస్మమిచ్చుటకు నన్ను పంపిన ప్రభువు, నీవు ఎవరిపై ఆత్మ దిగివచ్చుట చూచెదవో ఆయనే పవిత్ర ఆత్మతో జ్ఞానస్నానమిచ్చువాడు అని నాతో చెప్పెను. ఇప్పుడు నేను ఆయనను చూచి తిని, ఆయనే దేవుని కుమారుడు అని నేను సాక్ష్యమిచ్చుచున్నాను అని చెప్పెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. సత్ప్రవర్తన గలవాడు దేవుని బిడ్డ. యోహాను రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 29వ వచనం. ఆయన దేవుని కుమారుడని సాక్ష్యమిచ్చుచున్నాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 34వ వచనం. విశ్వాసికి దేవుని బిడ్డ అనిపించుకోవడానికి విశ్వాసంతో పాటు సత్ప్రవర్తన అనివార్యం. ఈ రెండు లక్షణాలు ఒకదానితో ఒకటి పెనవేసుకుని ఉంటాయి. ఈ రెంటిలో ఏ ఒక్కటి లేకపోయినా బండి లాంటి మన జీవితం దైవ మార్గంలో నడవదు. సత్ప్రవర్తన అంటే ఏమిటే? ఇటు పూర్వ నిబంధన మోషే నియమాలు, చట్టాలు, ఆచారాలు, ప్రవక్తల ప్రబోధాలు, లూకా సువార్త 16వ అధ్యాయం 29వ వచనం. అటు నూతన నిబంధన క్రీస్తు సువార్త బోధలు, అపోస్తులు పౌలు ప్రబోధాలు తెలుపుతున్నాయి.
వాటిని చదివి అవగాహన చేసుకోవాలి. పాటించువారు సత్ప్రవర్తీకులు అవుతారు. యేసు యోహాను క్రీస్తు దైవకుమారుడని సాక్ష్యమిచ్చాడు. సువార్త ప్రచారంలో సాక్ష్యం ఇవ్వడం అనే ప్రక్రియ అన్నిటికన్నా విలువైనది. క్రీస్తు సువార్తను బోధించాలని చెప్పారు. మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం. కానీ దానితో పాటు ఎక్కువ విలువైనది సాక్ష్యం ఇవ్వటం. నేటి బోధకులు ప్రకటించడానికి పరిమితమవుతూ ఉన్నారు. దురదృష్టకరం. సాక్ష్యం ఇవ్వటం అంటే క్రీస్తు సువార్త విలువల ప్రకారం జీవించడం చాలా కష్టమైంది మరి, కానీ అసాధ్యం కాదు. పునీతులు, పుణ్యజీవితులు అది సాధ్యమని నిరూపించారు. ప్రయత్నిద్దాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు యొక్క పవిత్ర నామ పండుగను కొనియాడుతూ ఉండగా దేవుడు మనతో మాట్లాడేటువంటి విషయం ఏమిటి అనగా, ఇప్పుడు మనందరం దేవుని బిడ్డలం. యోహాను తన లేఖలో దేవుని ప్రేమను మనకు తెలియచేస్తూ ఉన్నాడు. క్రీస్తుపై మన విశ్వాసము మనలను మనం దేవుని బిడ్డలుగా రూపొందించబడుతూ ఉన్నాం. దేవుని బిడ్డలుగా మనకు దేవుని దర్శించే భాగ్యం కలుగజేయబడింది. కానీ ఏ విధంగా దేవుడు పాపరహితుడిగా ఉన్నాడు, అలాగే మనము పాపానికి దూరంగా ఉన్నప్పుడే ఆ దర్శన భాగ్యం కలుగుతుంది. దేవుని బిడ్డలం కనుక మనము దైవ కుటుంబంలో భాగమవుతూ ఉన్నాం. ఆ భాగాన్ని మనం కోల్పోకూడదు. అందుకే దేవుడు మనల్ని తన రూపంలో తనలాగే సృష్టించాడు. దేవుని ఆశ ప్రతి ప్రాణిలోనూ గోచరిస్తూ ఉంది. కానీ మనిషిలో మాత్రం ప్రత్యేకంగా ప్రస్ఫుటమవుతుంది. మనిషికున్న స్వేచ్ఛ, వివేచన శక్తి, విజ్ఞాన సంపత్తి ప్రకృతిలో ఏ ప్రాణికి లేదు. ఇదే దేవుడు మనలను తన రూపంలో సృష్టించాడనేందుకు ప్రత్యక్ష సాక్ష్యం. మనిషి మరణం తరువాత మట్టిలో కలిసిపోయే ప్రాణి కాదు, పరలోకంలో నిత్య జీవాన్ని నిర్గమిస్తాడు. దీని ద్వారా పరమాత్మలో జీవించే మానవుడే చిరంజీవి అవుతాడు. పాపానికి దూరంగా ఉన్నప్పుడే పావన దేవుని సన్నిధిలో మనం కలుగుతాడు.
మరి ఈనాడు దేవుని యొక్క పవిత్ర నామ పండుగను కొనియాడుతూ ఉండగా ఆ నామంలో ఉంది రక్షణ. ఆ నామానికి ఇవ్వబడింది దేవుని యొక్క గొప్పతనం, దేవుని యొక్క ఆత్మబలం, దేవుని యొక్క శక్తి. ఆ నామం ద్వారా అనేక అద్భుతములు చేయబడ్డాయి. ఆ నామంలో అనేక మంది స్వస్థత పొందారు. ఆ నామంలో అనేక మంది రక్షింపబడుతూ ఉన్నారు. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు మనం ఆ పవిత్ర నామాన్ని ఏ విధంగా గౌరవిస్తూ ఉన్నాం అని సెలవిస్తే, ఆ పవిత్ర నామానికి ప్రతి నాలుక మోకాళ్ళు వంచాలని పునీత్ పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. దేవుడు ఈనాడు మనతో మాట్లాడే విషయం ఏమిటి అంటే, ఆ నామాన్ని మనం అనుదినం ఉచ్చరించాలి. అనుదినం మన జీవితంలో ఒక భాగంగా మారాలి. ఆ పవిత్ర నామాన్ని దేవుడే స్వయాన ఏర్పాటు చేసినటువంటి కుమారుని మనకు ఇవ్వటం ద్వారా ఆ నామంలో మనందరం రక్షింపబడాలనే కోరిక దయగల దేవుడు యేసు పవిత్ర నామం ద్వారా మనలందరిపై దయ కనికరం కురిపించుదురుగాక. ఆయన నామంలో మన పాపాలు క్షమింపబడునుగాక. ఆయన నామంలో మనందరం రక్షింపబడదుముగాక. ఆ యొక్క పవిత్ర నామం, ఆ మధురమైన నామం, అమృత నామానికి ఎల్లప్పుడూ ఘనత, మహిమ, వైభవం కలుగునుగాక. ప్రతి నోట యేసు నామం ఉచ్చరింపబడునుగాక. ప్రతి ఒక్కరూ ఆ నామంలో స్వస్థత పొందుదురుగాక. ఆ నామంలో అనుకున్న విషయంలో అన్నీ జరుగునుగాక. ఆ నామంలో చనిపోయిన ఆత్మలు లేపబడునుగాక. ఆ నామంలో ప్రతి ఒక్కరూ ఆనందాన్ని, సంతోషాన్ని పొందుదురుగాక. మరి ముఖ్యంగా ఆ దేవుని యొక్క నామంలో మనందరము బాప్తిస్మం పొంది ఉండగా పవిత్ర ఆత్మ సర్వేశ్వరుని వందిస్తూ ఆయన యొక్క కృపావరాలను పొందుకుందాం. ఆ పవిత్ర నామాన్ని నిజమైన నామంగా గుర్తించి, పరిశుద్ధ నామంగా గుర్తించి ఆ యొక్క దీవెనలు పొందుదాంగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు తండ్రి దేవుడు యేసు నామములో మనందరము రక్షింపబడదుముగాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.